నాకు ఇన్ఫర్మేషన్, నేను 10:30 వరకు ఇక్కడే ఉన్నాను మేడం. ఓహెచ్ అప్లై చేశాను. ఇంకొక బేబీ బ్యాడ్గా ఉంది మేడం. ఆ బేబీని రిఫర్ చేస్తాను, సీజర్. సో ఆ బేబీ రెస్పిరేటరీ రేట్ నిల్, అదేదో సమ్ సెరిబెల్లం ఏదో ప్రాబ్లం ఉందంటే ఇంట్రా యూట్రైన్ యాంటీనేటల్ స్కాన్లో. సో రెస్పిరేషన్ లేదు. ఆ బేబీ రిససిటేట్ చేసి
నేను doctor K Padmanjali Devi, district coordinator of hospital services, Chittoor. నేను ఈరోజు ఇక్కడ ఎంక్వైరీకనే వచ్చాము, అదే విజిట్ అని వచ్చాము. ఇలాగ నిన్న మీడియాలో ప్రచురితమైన బేబీ డెత్ విషయం గురించి కూడా ఎంక్వైరీ చేయడానికి వచ్చాము. ఇక్కడ జరిగిన వాస్తవాలు అన్నీ అడిగి తెలుసుకున్నాం డాక్టర్ గారితో, సూపరింటెండెంట్, పీడియాట్రిషియన్తో. మళ్ళీ దాన్ని లోతుగా ఎంక్వైరీ చేసి ఎందులో తప్పు ఉందనేది విచారిస్తాము. బేబీ అడ్మిషన్ ఏమో 11 ఏఎంకి అయింది. 11:20లోనే రావడమే ఒక గ్యాస్పింగ్ కష్టతరమైన కండిషన్లో వచ్చింది. దాన్ని చూశారు డాక్టర్స్. ఇంకా ఏదైనా ఫాల్ట్ ఎక్కడ లోపం ఉందని ఎంక్వైరీ చేసి విచారిస్తాము.